Hello friends, welcome to story book Telugu. మనం ఈ వీడియోలో భైరవ ధ్వీపం అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. అనగా అనగా అరుణవనమనే దట్టమైన మహారణ్యం ఒకటి ఉంది. అక్కడి నుండి పది క్రోసుల దూరం ఆవలి ఉన్న సముద్రం మధ్యలో ఒక మహామాంత్రికుడి వశంలో ఉన్న భైరవ ధ్వీపం అనే ద్వీపముంది. దాని గురించి, అందులో ఉండే మహామాంత్రికుడు గురించి ఆ చుట్టుపక్కల ఉన్న ఎన్నో రాజ్యాలలో ఎన్నెన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఆ ద్వీపాన్ని వశం చేసుకుని నివసిస్తున్న పుంగనవర్ధనుడు అనే ఆ మహామాంత్రికుడి గురించి, వాడి దుశ్చర్యల గురించి అనఘరాజ్య చక్రవర్తి అయిన వజ్రభోజుడు పసిగట్టాడు. అందుకే ఆ దుర్మార్గుడైన మాంత్రికుడి గురించిన వాడు చేసే దుర్మార్గాల గురించి హెచ్చరికని తన రాజ్యానికి నాలుగు దిక్కులా ఉన్న ఎన్నెన్నో రాజ్యాలకి వ్యాపింపజేశాడు. అలాంటి ఆ వజ్రభోజుడు ఇప్పుడు ఆ భైరవ ద్వీపంలో ఉన్న మాంత్రికుడి చెరలో బందీగా ఉన్నాడు. అతనే కాదు, ఈ అఖండ భారతదేశం నలుమూలలా ఉన్న పంతొమ్మిది రాజ్యాలలో ఉండాల్సిన పంతొమ్మిది రాజ్యాల యువరాణులు ఆ దుర్మార్గుడి చెరలో బలిపశువులుగా బిక్కుబిక్కుమని కాలం గడుపుతున్నారు. ఇలాంటి భైరవ ద్వీపంలోకి అక్కడే ఆకాశం నుండి ఎగురుతూ వచ్చిన భయంకరమైన ఆకారంలో ఉన్న మహాగరుడ పక్షి ఒకటి ఆ ద్వీపం నేలమీద వాలింది. అలా వాలగానే ఆ మహాగరుడు కాస్త మాంత్రికుడు ఉంగనవర్ధనుడిగా మారిపోయి
కాలాచండికా, వచ్చేశాను తల్లి. అశ్లేష ఘడియలు ముగిసేలోపు నీ బలిని చెల్లించుకుంటాను
అని చెప్పాడు. అలా ఆ మాంత్రికుడు తన గుహలోకి వెళ్తూ ఉండగా ఆ సముద్రం నుండి ఒడ్డుకి ఒక రాక్షస తాబేలు వచ్చింది. తన నాయకుడైన ఆ మాంత్రికుణ్ణి చూసి
నాయకా, నేటి నీ బలి కోసం అశ్లేష నక్షత్రంలో పుట్టిన రాజకన్యని తీసుకొచ్చాను. <laughs> శహబాష్ నా శిష్య, ఏది ఆ పడతిని ఆ చండీదేవి ముందుకి తీసుకునిరా
అని చెప్పడంతో ఆ పెద్ద తాబేలు ఆ మాంత్రికుణ్ణి అనుసరిస్తూ గుహలోనికి వెళ్ళింది. లోపల బక్కచిక్కిపోయిన శరీరంతో ఇనుప గొలుసులతో బంధింపబడి ఉన్న వజ్రభోజుణ్ణి చూసుకుంటూ తన దేవత ముందు నిలుచుని
తల్లి ప్రచండ చండీకాళి, నా కోరిక నెరవేర్చవే. నీకు ఈనాటి అశ్లేష నక్షత్రం నాడు అశ్లేష నక్షత్రాన జన్మించిన రాచకన్యని బలి ఇవ్వబోతున్నాను. శిష్యా, ఆ కన్యని బయటకు తీ
అని చెప్పడంతో ఆ తాబేలు మీద ఉన్న చిన్న భూషాణం తలుపులాగా ఒక పక్కకి పైకి లేచింది. అందులో నుండి ఒక రాచకన్య బయటికి వచ్చి నిలుచుంది. అప్పుడు ఆ మాంత్రికుడు ఎంతో గర్వంగా
హోసి రాచకన్యా, వేగిరం వచ్చి ఆ బలిపాన్పు మీద పడుకోవే. నా తల్లిని ప్రసన్నం చేసుకునే వేళైంది
అని చెప్పడంతో అప్పటికే మాంత్రికుడి వశంలో ఉన్న ఆ రాచకన్య వచ్చి ఆ బలి పాన్పు మీద పడుకుంది. మాంత్రికుడు ఎంతో ఆనందంతో తన బలి ఖడ్గాన్ని అందుకుని ఆ రాచకన్య మీద ఒక్క వేటు వేయగానే అతని చేతిలో ఉన్న ఖడ్గం మాయమై మళ్లీ యథాస్థానానికి వెళ్ళిపోయింది. అది చూసిన మాంత్రికుడికి ఆశ్చర్యం కలిగింది. తను అనుకున్న కార్యంలో వచ్చిన అంతరానికి కోపం వచ్చింది అతనికి. అందుకే మళ్లీ వెళ్ళి ఆ ఖడ్గాన్ని తీసుకుని వచ్చి మరొక్కమారు ఆ రాచకన్యని బలిచ్చే ప్రయత్నం చేశాడు. కాని మళ్లీ ఆ ఖడ్గం అతని చేతిలో నుండి మాయమై దాని యథాస్థానంలోకి చేరింది. అప్పుడు కోపంతో ఆ మాంత్రికుడు,
తల్లి చండి, ఏంటీ పరీక్ష? నా పూజలో ఏం లోపం జరిగిందని నువ్వు నా బలిని స్వీకరించడం లేదు
అని గట్టిగా అడిగేసరికి ఆ దేవీ విగ్రహం నుండి కాంతులు వెదజల్లుతూ ఒక వాణి వినిపించసాగింది.
ఓరి మూర్ఖుడా, నీ కోరిక తీర్చడానికి నాకిచ్చే బలి తనకు తానుగా నాకు అర్పణ కావడానికి సిద్ధపడాలిరా. ఆ పడతి మనసులో నేను తప్ప మరే సందేహము ఉండకూడదు. అలాంటి బలినేరా నేను స్వీకరిస్తాను. కాని నువ్విచ్చే ఈ బలి నాకు అర్పణ కావడానికి సిద్ధంగా లేదురా
అని చెప్పి ఆ వాణి ఆగిపోయింది. అప్పుడు ఆ మాంత్రికుడు తన మంత్రదండం చేతిలోకి తీసుకుని,
ఐం క్రీం భం బం చండికా చయామి
అని మంత్రం చదవగానే అప్పటి వరకు ఆ మాంత్రికుడి మాయావశంలో ఉన్న ఆ రాచకన్య తేరుకుంది.
ఏమి, నిన్ను నేను చెరపట్టి తెచ్చి ఆరు మాసములు దాటినా ఇంకా నీవు నా దేవి బలికి సిద్ధపడలేదా? ఏమే, ఏమిటే నీ కోరిక? నిన్ను విడిచిపెట్టమంటావా? నీ ప్రియుడితో కళ్యాణం జరిపించమంటావా
అని చాలా పరాచకంగా అడిగాడు. అప్పుడు కోపంగా ఆ రాచకన్య ఇలా బదులిస్తుంది. నీ చెరలో పడిన తర్వాత ఇక మాకు చావు తప్ప మరో దారి లేదని నాకు తెలుసు. కనుక నేనిప్పుడు బ్రతకాలనో ఇక్కడి నుండి బయటపడాలనో ఆలోచించడం లేదు. నావి రెండే రెండు కోరికలున్నాయి. అవి తీరిస్తే నేను సంతోషంగా నీ బలికి తలంచుతాను.
చెప్పవే కన్యా, ఏమిటి నీ కోరికలు?
నువ్వు ఇంత దుర్మార్గానికి పూనుకోవడానికి నిన్ను ప్రేరేపించింది ఎవరు? ఇది నా మొదటి ప్రశ్న.
అని అడగడంతో ఆ మాంత్రికుడు పెద్దగా నవ్వి,
<laughs> బాగున్నావే కన్యా, ఈనాటి వరకు నన్ను ఏ బలిపడతి అడగని ప్రశ్న. పోనీలే, నా చరిత్ర తెలుసుకుని బలి అర్పణ అవుతానంటే అంతకన్నా సంతోషమేముంది. విను, చెబుతాను. నేను ఒకానొకప్పుడు అనఘరాజ్య చక్రవర్తి కొలువులో మహామంత్రిగా ఉండేవాడిని. కేవలము నా బుద్ధి తెలివితేటలతోటే మా రాజా వజ్రభోజుడు మహాచక్రవర్తి అయినాడు. అందుకే అతనికి అంత సాయం చేసిన నేను ఒకనాడు తన దగ్గరకు వెళ్ళి, చక్రవర్తి, చాలా కాలంగా మిమ్మల్ని ఒక కోరిక కోరాలని ఉంది. కానీ అఖండ భారతాన్ని జయించే పనిలో ఉన్న మీకు ఆటంకం ఎందుకులే అని ఇంతకాలం ఆ విషయం చెప్పలేదు. మహామంత్రి, మీరు మాకు అమాత్యులు మాత్రమే కాదు, ఆప్తులు కూడా. అడగండి, మీరు ఏమడగాలనుకుంటున్నారు? చక్రవర్తి, ఇంతకాలం మీరు ఎన్నో రాజ్యాలను గెలిచి చక్రవర్తిగా ఈ మహాసామ్రాజ్యాన్ని పాలించడానికి ఎందరో రాజులను ఓడించి మీకు సామంతులుగా మారడానికి నేను మీకు సహకరించింది ఒక మహత్తరమైన కార్యం కోసం. ఏంటి మహత్య ఆ వజ్రకార్యం? క్షుద్రదేవతైన చండీ కాళీ ప్రసన్న మంత్రం నాకు లభ్యమైంది. ఆమెను కొలిచి అపారమైన శక్తులను, చావేలేని జన్మని పొందటానికి నాకు పదహారు మంది క్షత్రియ కన్యలు, ఇద్దరు కవలలైన గిరికన్యలు కావాలి. ఇంతకాలం మనం సామంతులుగా చేసుకున్న రాజ్యాలలో గల రాజకన్యలని ఆ మహాదేవికి బలిచ్చి నేను ఆ వరసిద్ధిని పొందాలనుకుంటున్నాను. అందుకు మీరు సహకరిస్తే నాతో పాటు మిమ్ములను కూడా చిరంజీవిని చేస్తాను. అప్పుడు ఒక భరతఖండమేంటి, సమస్త భూలోకానికి మీరే చక్రవర్తి అవుతారు అని చెప్పిన ఆ వజ్రభోజుడు నా మాట వినలేదు. పైగా నాకు మత్తు ఇచ్చి ఆ మత్తులోనే నన్ను అంతం చెయ్యాలని కుట్ర చేశాడు. అందుకే అతనిని బంధించి తీసుకొచ్చి ఇక్కడ ఉంచాను. నా షష్టాదశ బలులు ఆ మూర్ఖుడి బిడ్డతోనే ప్రారంభించాను. మరొక్క నాలుగు కన్యలను, ఆ తరువాత ఇద్దరు కవలలైన గిరికన్యలని బలిస్తే ఆ చండి నేను కోరిన వరాన్ని ప్రసాదిస్తుంది. <laughs> ఇది నా కథ. ఆ, ఇప్పుడు నీ రెండవ కోరిక ఏంటో చెప్పు, బలికి వేళవుతుంది.
నేను నీ చేతిలో బలవ్వాలంటే నా చేతిలోకి ఉన్న ఈ గాజులు మా రాజ్యానికి నువ్వు చేరవేయాలి.
అది మా నియమాలకి విరుద్ధం. ఈ భైరవ ధ్వీపం నుండి గాలి కూడా బయటకు ప్రపంచానికి పోకూడదు.
అలా అయితే నేను బలికి అంగీకరించడం కూడా జరగదు.
అని మొండికెత్తింది. అప్పుడు ఆ మహాకూర్మం తన నాయకుడితో,
నాయకా, మనకి అట్టే సమయం లేదు. త్వరగా ఆ రాచకన్య కోరిక తీర్చు, లేదంటే బలి సమయం దాటిపోతుంది. అయినా నీకెందుకు భయం? ఇక్కడ నుండి గాలే కాదు, ఈ రాచకన్య ఆభరణాలు వెళ్ళినా ఇక్కడికి రావడం నరమాసడి వల్ల సాధ్యం కాదు. ఒకవేళ అలా సాధ్యపడినా మాలాంటి శక్తివంతులమైన ఎందరో అనుచరగణం నీకుండగా నీకు వచ్చిన ప్రమాదమేమీ ఉండదు
అని చెప్పడంతో ఆ మాంత్రికుడు ఆలోచించి తన మరో అనుచరుడైన స్తంభకుడు అనే మాయావిని పిలిచి,
స్తంభక, నువ్వు వెంటనే మయూరిక రూపంలో వెళ్ళి ఆ రాచకన్య నగలను తను కోరినట్టు తన రాజ్యంలో అందించేయి. చిత్తం నాయక. చిత్తం సంగతి సరే, నువ్వు అక్కడికి వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ వెలుగుతున్న దీపపు కాంతిని చూడకూడదు. అలా చేస్తే నీవు నీ శక్తులను కాసేపు మైమరచి స్తంభించిపోతావు. అది నీకు నాకు కూడా ప్రమాదం. గుర్తుంది కదా? గుర్తుంది నాయక. నేను ఎట్టా పోయి దీపాలెట్టేయాలకి ఏడ ఉంటాను
అని చెప్పి ఒక సుందరమైన ఆడ నెమలి రూపంలో ఆ రాచకన్య ఇచ్చిన గాజులని నోట కరుచుకుని అలా ఆ సముద్రం దాటి ఆ ప్రాంతానికి నైరుతి భాగంలో ఉన్న కంఠీరవ రాజ్యానికి వెళ్ళింది. ఆ రాజ్యం బాగా దూరం అవ్వడంచేత సాయంత్రం అయిపోయింది. అందుకే గబగబా ఆ రాచకన్య చెప్పిన రాచభవనంలోకి వెళ్ళి అక్కడ ఉన్న మహారాజు ఎదుట ఆ గాజులని జారవిడిచి వస్తుండగా ఆ రాజ్యంలో దీపాల వేళకి రాజభవనం మీద ఆకాశ దీపాన్ని వెలిగించినాకే రాజ్యంలో అందరూ తమ ఇళ్లలో దీపాలు వెలిగించుకుంటారు అని ఆ మయూరికిక తెలియక ఆ దీపపు కాంతిని చూస్తూ ఎగరలేక గాలిలోనే స్తంభించిపోయింది. అప్పుడు ఆ రాజు,
భటులారా, ఇదేదో మాయామయూరంలా ఉంది. ఆరు మాసాలకు కనిపించకుండా పోయిన మన యువరాణి నగలు తెచ్చిందంటే ఆమె ఎక్కడ ఉన్నది ఈ మాయావికి తెలిసి ఉండొచ్చు. వెంటనే దాన్ని బంధించండి
అని చెప్పడంతో ఆ స్తంభించిన మయూరికను ఆ రాచభటులు బంధించారు. నాలుగే నాలుగు బలుల దూరంలో తన కోరిక తీరబోతున్న సమయంలో మయూరిక అలా బందీ కావడం వల్ల మాంత్రికుడికి వచ్చే ముప్పు ఏమై ఉంటుంది? అసలు తను కోరిక కోరుకొని అక్కడి నుండి వెళ్ళిపోకుండా కేవలం తన ఆభరణాలని మాత్రమే తన రాజ్యానికి పంపమని ఆ రాచకన్య కోరిన కోరికలో ఆంతర్యం ఏంటి?
ఆ మాంత్రికుడి చెరలో ఉన్న వజ్రభోజుణ్ణి, మిగిలిన రాజ్యాల రాచకన్యల్ని కాపాడి ఆ దుర్మార్గుడిని అంతం చేసే కథానాయకుడు ఎవరు? అతను ఎక్కడ ఉన్నాడు అనే సందేహాలు తీరాలంటే మరో చక్కటి ఎపిసోడ్ వరకు వేచి ఉండక తప్పదు.
కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన story book telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.